తొమ్మిది తెగల ఆదివాసీ ప్రజల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఏడున నిర్వహించే ఏజెన్సీ ప్రాంత బంద్ను విజయవంతం చేయాలని తుడుందెబ్బ రాష్ట్ర కో కన్వీనర్ గూడెం గణేష్ పిలుపునిచ్చారు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని కుమరంభీం కాలనీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు వలస లంబాడాలను ఎస్టీ జాబితా నుండి తొలగించాలని జివో నెంబర్ మూడును యధావిధిగా కొనసాగించాలని నలభై శాతం ఆదివాసీలు ఉన్న గ్రామాలను ఏజెన్సీ ప్రాంతాలుగా గుర్తించాలని అన్నారు చేస్తున్న పోడు భూములకు హక్కు పత్రాలు మంజూరు చేసి గిరి వికాసం ద్వారా బోరుబావులు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్ వెట్టి మనోజ్ మహిళా సంఘం జిల్లా కన్వీనర్ గొడాం రేణుక జిల్లా కో కన్వీనర్ ఉయిక ఇందిరా ఆదివాసీ విద్యార్థి సంఘం జిల్లా కో కన్వీనర్ సలాం వరుణ్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది ఆదివాసీ హక్కుల పోరాట సమితి దొడుం దెబ్బ రాష్ట్ర కమిటీ మరియు అనుబంధ సంఘాలు సార్మేడీలు ఉద్యోగ సంఘాలు ప్రజా సంఘాలు విద్యార్థి సంఘాలు నిరుద్యోగా చేసి ఇట్లా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కుల సంఘాల ఆధ్వర్యంలో బంధుకు పిలుపునివ్వడం జరిగింది ప్రధానంగా ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి ఐటీడీఏ ద్వారా బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పేసి ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులకు స్పెషల్ డీఎస్సీ వేసి ఉద్యోగ నియామకాలు చేపట్టాలని చెప్పేసి ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని తదితర సమస్యలతో రేపు పిలుపునివ్వడం జరిగింది కాబట్టి దీనికి అన్ని వర్గాల ప్రజలు ప్రజాస్వామికవాదులు మేధావులు విద్యార్థులు కార్మికులు కర్షకులు మహిళలు యువకులు చిరు వ్యాపారులు వాణిజ్య వర్తక వ్యాపారులు అందరూ కూడా సహకరించి మందును విజయవంతం చేయాలని ఆదివాసీ హక్కుల పోరాట సమితి కుటుంబ దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం తప్పకుండా అనేక సంవత్సరాలుగా మా యొక్క పోరాటము శాంతియుతంగా ప్రజాస్వామ్య బద్దంగా రాజ్యాంగ బద్ధంగా అందరు కూడా చాలా ఆశతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఉద్యోగాల నియామకాలు చేపడతారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నారు కాబట్టి ఆదివాసీ యువతి యువకులను కాపాడాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది కాబట్టి రేపు జరిగే తెలంగాణ ఏజెన్సీ బంధుకు నిరుద్యోగులు యువకులు విద్యార్థులు మేధావులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి తెలంగాణ ఏజెన్సీ బంధు yeah yeah yeah